3000 మంది గ్రామస్తులకు హక్కు కలిగిన పంటపాలెం చెరువు మీద వచ్చే రాబడిని సొసైటీ పేరుతో కేవలం కొంతమంది లబ్ధిదారులు మాత్రమే పొందటం అన్యాయమని సిపిఐ మండల కార్యదర్శి దొంగ ఏడుకొండలు పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పంటపాలెం గ్రామంలో స్థానికులతో కలిసి ఏడుకొండలు విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడారు. గ్రామంలోని 3000 మందికి చెరువు మీద వచ్చే రాబడిని సమానంగా పంపిణీ చేయాలని వారు డిమాండ్ చేశారు. అలా వీలు కాని పక్షంలో సొసైటీలో గ్రామస్తులను సభ్యులుగా చేర్చాలని గ్రామస్తులు కోరారు. ఇదే అంశంపై మత్స్యశాఖ అధికారులు జిల్లా కలెక్టర్ కి ఫిర్యాదు చేస్తామని ఏడుకొండలు తెలిపారు. ఈ కార్యక్రమంలో చెముడుగుంట వెంకటరమణయ్య, దాసరి అంకయ్య, కాకి సురేష్, పంటపాలెం గ్రామస్తులు పాల్గొన్నారు.
3000 మంది రద్దు చేసి ఊరందరికీ దాని మీద వచ్చే పావలా.
కాకపోతే నేను మాట్లాడతాను కాబట్టి పార్టీ
ఇక్కడ ముందుకు రా, తిరుగు, వెనక్కి తిరుగు. వాడు ఫోన్ చేశాడు.
ఆ చెరువులో 110 మంది కొంతమంది నంబర్లుగా చేరి ఊరు మొత్తానికి ఏ విధంగా ఆడొచ్చే అభివృద్ధిని, ఆడొచ్చే డబ్బులు కానీ ఇవ్వటం లేదు. అందువల్ల ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరికి గ్రామస్తులు కాబట్టి, ఆ గ్రామస్తులు కాబట్టి అందరూ ప్రతి ఒక్కరూ ప్రతి కార్డుకి మొత్తం 1 రూపాయి వచ్చినా 2 రూపాయలు వచ్చినా మొత్తానికి చెందాలని మా ఆకాంక్ష. దీని మీద అవసరమైతే కలెక్టర్కి ఇస్తాము, ఏడీని ఫిషరీస్ ఏడీని కలుస్తాము. ఏ విధంగా కలిసి మమ్మల్ని సొసైటీలో చేర్చుకోవటమా, లేదంటే గ్రామం అంతా ఏ మాత్రం కానీ మేము ఇవ్వము, మేము సొసైటీ నంబర్లుగా ఉన్నాము, మాకు ఇవ్వనాడు కుదరదంటే 600 మంది 3000 మంది ఉన్నారు ఊర్లో. 3000 మంది తీసుకొని అవసరమైతే సొసైటీ లేకుండా రద్దు చేసేదానికి మా స్వయం కృషి చేస్తాం. ఖచ్చితంగా ప్రతి ఇంటికి, ప్రతి కార్డుకి ప్రతి రూపాయి వచ్చినా అందరికి ఇవ్వాల్సిందిగా మా విజ్ఞప్తి.